ఓం సాయిరామ్. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? మీరందరూ కూడా సంతోషంగా, క్షేమంగా, ఆరోగ్యంగా ఉండాలని, సాయినాథుని యొక్క ఆశీస్సులు మనపై ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా ఆ సాయిని వేడుకుంటూ ఈరోజు వీడియోను మొదలు పెడుతున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారి సందేశం ఏమిటి అంటే, చాలా ముఖ్యమైనటువంటి సమాచారంతో ఈ సాయి నీ వద్దకు రాబోతున్నాడు. చూసిన వెంటనే విను. నీకున్నటువంటి సమస్యలన్నింటినీ కూడా బూడిదపాలు చేయబోతున్నా అంటున్నారు. మరి ఈ యొక్క సందేశంలో ఉన్నటువంటి పరమార్థం ఏమిటో తప్పకుండా తెలుసుకుందామండి. మరి అంతకన్నా ముందు మన ఛానల్ కనుక ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. బాబాగారి సందేశం గురించి తెలుసుకుందాం. నీకోసం నేను చాలా ముఖ్యమైనటువంటి సమాచారాన్ని తీసుకువచ్చాను. నీకు నేను చెప్పేటటువంటి మాటల్లో ఉన్నటువంటి ఆంతర్యాన్ని, అలాగే నేను దేని గురించి చెబుతున్నాను అనే దాని గురించి నువ్వు కనుక అర్థం చేసుకుంటే నీ జీవితంలో నువ్వు చేసినటువంటి తప్పు గురించి కావచ్చు, లేదా రాబోయేటటువంటి జీవితంలో నువ్వు తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు కావచ్చు, అవన్నీ కూడా నీకు తప్పక బోధపడతాయి. అలాగే ఇప్పటికిప్పుడే నేను చెప్పే మాటలను ఏమాత్రం కూడా జవదాటకుండా పూర్తి సందేశాన్ని ఆలకించి నీ యొక్క మనసును అలాగే నీ యొక్క మానసిక స్థితిని ప్రశాంతంగా ఉంచుకో. బిడ్డ, ఇప్పుడు నేను చెప్పే ఈ మాటలు కేవలం నీకోసం మాత్రమే. నేను చెబుతున్నటువంటి ఈ రహస్యాన్ని నువ్వు ఒంటరిగా విను. ఎందుకు అలా దుఃఖిస్తూ ఉన్నావు? ఎందుకలా రోదిస్తూ ఉన్నావు? నీకు సంబంధించినటువంటి ప్రతి విషయం, నువ్వు మొదలు పెట్టాలి అనుకుంటున్నటువంటి ప్రతి పనిలోనూ ఇప్పటి వరకు నువ్వు అపజయాన్నే పొందుతూ వచ్చావు కదూ. నీ కష్టమంతా కూడా మరెవరో ఉపయోగించుకుంటూ అదంతా కేవలం వారి సొంత పనుల వలె వారి కష్టంలా చెప్పుకుంటూ ఎంతో లాభాన్ని పొందుతూ ఉన్నారు. నువ్వు మాత్రం ఇప్పటి వరకు అది తెలుసుకోలేకపోయావు. ఇక నువ్వు బాధపడనవసరం లేదు. అలాంటి వారికి తప్పకుండా శిక్ష పడేలా చేయబోతున్నాను. ముందుగా ప్రతి ఒక్కరికి కూడా, ప్రతి ఒక్కరికే కాదు, ఈ సమాజానికి అన్యాయమే గెలిచినట్లుగా కనిపిస్తుంది. అదంతా కూడా కేవలం కొద్ది రోజులంటే కొద్ది రోజులు మాత్రమే కనిపిస్తుంది. ఖచ్చితంగా నీకు న్యాయం జరుగుతుందని చెబుతున్నాను కదా. అయితే అది ఎలా ఉంటుందో తెలుసా? చిరకాలం ఉండేలా చేస్తాను. నలుగురిలోనూ నీకు గొప్ప గౌరవాన్ని, ఉన్నత స్థితిని కల్పిస్తాను. ఈ కష్టసుఖాలుండవి చూడు, ఇవన్నీ కూడా ఎవరికైనా కూడా సహజమే. ఈ కష్టం అనేది వస్తుంది, అలాగే దాని వెనుక గొప్ప సుఖం కూడా వస్తుంది.
ఇక ఆ సుఖం అనేది కూడా శాశ్వతంగా ఉండేది కాదు. ఎన్ని రోజులు మన వద్ద సుఖం ఉండాలో అన్ని రోజులు ఉంటుంది. ఎన్ని రోజులు మన వద్ద కష్టం ఉంటుందో అన్ని రోజులు ఉండే తీరుతుంది. వాటిని తప్పకుండా మనం అనుభవించి తీరాల్సిందే. వచ్చినటువంటి కష్టం ఎప్పటికైనా కూడా వెనుతిరిగి వెళ్ళక తప్పదు. ఇక వెళ్ళిపోయినటువంటి సుఖం కూడా మరలా మన జీవితంలోకి తిరిగి రావడము తప్పదు. ఇక మనకు ముఖ్యం ఏమిటో తెలుసా? ఓర్పు, సహనం. నీకొచ్చినటువంటి బాధ, నువ్వు అనుభవిస్తున్నటువంటి ఈ జీవితం అంతా కూడా మారిపోతుందని చాలా రోజుల నుండి చెబుతున్నాను కదా. కానీ ఎప్పుడు బాబా ఇలా చెప్తూనే ఉన్నావు, కానీ నా జీవితంలో మాత్రం ఎలాంటి మార్పు రావడం లేదు అని అనుకోవద్దు. నీ జీవితం అంతా కూడా ఆనందభరితంగా నువ్వు గొప్పగా బ్రతికేటటువంటి రోజు కేవలం అంటే కేవలం అతి దగ్గరలోనే ఉంది. నువ్వు అధైర్యపడవద్దు అని చెబుతూ ఉన్నాను కదా. నువ్వు జాగ్రత్తగా ఆలోచించుకొని జాగ్రత్తగా ఉండేటటువంటి సమయం ఇది. ఎవరైతే నీ పట్ల నిన్ను దెబ్బతీసే విధంగా నిన్ను, నీ కుటుంబాన్ని ఎన్నో రకాలుగా అవమానించాలని చాలా ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు, ఇప్పటికీ చేస్తూనే ఉన్నారు. మరి అలాంటి వారి ముందు నువ్వు చాలా జాగ్రత్తగా ఉండాలి కదా. సున్నితమైనటువంటి నీ మనసు, అలాగే నీ మంచితనం నాకు బాగా తెలుసు. అయితే నువ్వు కూడా ఒక మంచి వేషాన్ని వేయాలి. అదేమిటంటే నీ మాటల వినయంతో ఎవరైతే నీ ముందు నటిస్తున్నారో వారి ముందు నువ్వు కూడా నవ్వుతూ నటించు. అయితే నీకొచ్చినటువంటి నష్టం ఏమిటి? కానీ వారిది మాత్రం నీ పట్ల జాలి, ప్రేమ అని మాత్రం అస్సలు ఎట్టి పరిస్థితుల్లో కూడా నమ్మవద్దు. నీ గురించి నువ్వు చేసేటటువంటి పని గురించి వారితో ఎట్టి పరిస్థితుల్లో కూడా సంభాషించవద్దు. వారితో మీ కుటుంబంలో జరిగేటటువంటి విషయాలను కూడా ఎట్టి పరిస్థితుల్లోనూ పంచుకోవద్దు. అసలు నీ మదిలో వచ్చేటటువంటి ఆలోచన విధానాలను సైతం కేవలం నీ తల్లిదండ్రులతో మాత్రమే పంచుకో. తర్వాత నేను అంటే నేను చెప్పడం కాదు, కానీ నువ్వు నాపై అంత నమ్మకాన్ని పెట్టుకుంటే మిగతా భారాన్నంతా నాకు అప్పజెప్పు. జరగవలసినటువంటి ప్రతి కార్యం కూడా నేను చూసుకుంటానని చెబుతున్నాను కదా. ఇక నువ్వు దిగులు పడనవలసినటువంటి అవసరం లేదు, ఎక్కువగా ఆలోచించిన అవసరం కూడా లేదు. అతి రహస్యంగా కేవలం ఒంటరిగా నీకు నువ్వుగా పోరాటాన్ని మొదలుపెట్టు. అసలు నేను ఎంచుకున్నటువంటి పని ఎందుకు జరగదు? అది ఎందుకు అలా ఆగిపోయింది? నా ఆలోచనలు ఏమైనా తక్కువ? లేదంటే నేనేమైనా ఈ విషయం గురించి అంటే నేను ఎంచుకున్నటువంటి పని గురించి సరైనటువంటి నిర్ణయం తీసుకోలేదా అనుకుంటూ ఆ పనిలో ఏ విధంగా విజయం పొందకుండా ఉంటానా? అసలు నన్ను నా కుటుంబాన్ని ఎంతమంది అవమానించారు, ఎన్ని మాటలు అన్నారు, వారందరికీ కూడా నేను సమాధానం ఇవ్వాలి కదా. పోనీ వారికి సమాధానం ఇవ్వకపోయినా కూడా నన్ను నమ్ముకున్నటువంటి నా కుటుంబాన్ని నేను జాగ్రత్తగా చూసుకోవాలి. వారు నాపై ఎన్నో ఆశలు పెట్టుకున్నారు, ఆ ఆశలన్నీ కూడా నేను వమ్ము చేయకూడదు అనుకుంటూ ఇలా ప్రతి క్షణం కూడా ఒక్కొక్కసారిగా నీకు ఆలోచనలో గుర్తు చేసుకుంటూ ఉండు. కష్టపడు, ఏమవుతుంది కష్టపడితే? అదంతా కూడా కేవలం కొద్ది రోజులే కదా. తర్వాత కష్టానికి తగినటువంటి విజయాన్ని భగవంతుడు ఏమన్నా ఇవ్వకుండా ఉంటాడా? ఇచ్చే తీరుతాడు. అప్పుడు నీకు వచ్చినటువంటి నీ విజయాన్ని, నీ విజయ తీరాన్ని నువ్వు ఎంతో గొప్పగా, ఆనందంగా పది మందికి కూడా నిదర్శనంగా చూపించేలా, గర్వించేలా ఉంటావు. నిన్నే నమ్ముకున్నటువంటి నీ కుటుంబం అంతా కూడా నిన్ను చూసి గొప్పగా గర్వపడేలా బ్రతకాలి. నీ విజయం కూడా నలుగురికి అలాగే ఉండాలి. నిన్ను ఎవరైతే పైకి రాకుండా చెయ్యాలని కలలు కన్నారో అలా కలలు కన్న వారి కలలన్నీ కూడా బూడిద పాలు చేస్తున్నాను. అదంతా కూడా నువ్వు ప్రతీ క్షణం గుర్తుకు తెచ్చుకుంటూ నీ యొక్క ఒంటరి పోరాటాన్ని నువ్వు మొదలుపెట్టు. అయితే ఒక్క విషయం మర్చిపోకు, ఒంటరిని అని అయితే మాత్రం ఎప్పుడూ అనుకోవద్దు. ఎందుకంటే నువ్వు ఒంటరి అని అనుకుంటే నువ్వు ఒంటరిగానే మిగిలిపోతావు. నా వెన్నంటే నన్ను నడిపించేటటువంటి శక్తి, నా తల్లిదండ్రుల యొక్క దీవెన, నా సాయి అనుగ్రహం నాకు తోడుగా పుష్కలంగా ఉన్నాయి అనేటటువంటి ధైర్యాన్ని క్షణక్షణం కూడా నీలో నింపుకుంటూ ఉండు. తద్వారా తప్పకుండా విజయం నీదే అవుతుంది. మీ కష్టంతో నాకు పనిలేదు, మీ వేదనతో నాకు పనిలేదు. ఏదైతే ఏమైంది బాబా అనుకుంటూ ఒక్కసారి పిలిస్తే చాలు, వెంటనే పలికేటటువంటి దైవం నీ సాయినాథుడు. ఆయన కరుణామయుడు, భక్తుల పాలిట కల్పవృక్షం. తన భక్తుల కష్టంలో ఉంటే ఆయన చూస్తూ ఉంటాడా? ఉండడు. వారికి కావలసినటువంటి సహాయాన్ని అలాగే ధైర్యాన్ని ఎలాగైతేనేమి వారికి అందేలాగే చేస్తాడు. కాకపోతే మీరు కొన్ని కొన్ని సొంత నిర్ణయాలు తీసుకునేటప్పుడు ఒకటికి రెండు సార్లు జాగ్రత్తగా ఆలోచించి మీ మనసును మీరు జాగ్రత్తగా మలుచుకుంటూ మీ జీవితాన్ని మీకు మీరే అందంగా మలుచుకోవాలి. ఇక తరువాత మనం చేసేటటువంటి కష్టం మనం చెయ్యాలి. మన ప్రారబ్ధానుసారం ఏ విధంగా పరిస్థితులు మనకు ఏ విధంగా అనుకూలంగా ఉంటాయో అలాగే ఉంటాయి. దేనికి కూడా ఒత్తిడికి గురి కాకుండా ఏది జరిగినా కూడా అంతా భగవంతుడిపై భారం వేసుకుంటూ భగవంతుని యొక్క నామస్మరణ చేస్తూ మన మనసులో ఆయన రూపాన్ని నింపుకొని మరలా ఆయన గురించి ఇతరులకు గొప్పగా చెప్పుకుంటూ మన జీవితంలో జరిగినటువంటి గొప్ప మార్పు గురించి కూడా నలుగురికి పంచుకుంటూ బాబా ఎంత సహాయాన్ని అందించాడో కూడా ప్రతి ఒక్కరికి కూడా నిదర్శనంగా చూపించాలి. ఇక నేను మీ నుండి ఏమీ కష్టసాధ్యంగా ఉండేటటువంటివి ఎప్పుడూ కూడా అడగను. అడిగితే రెండే రెండు అడుగుతాను. అవేమిటంటే పరిపూర్ణమైనటువంటి విశ్వాసం, భక్తి, ప్రేమ. ఇవి ఉంటే చాలు. నా భక్తుణ్ణి ఎలాంటి అంధకారంలో ఉన్నా సరే చేయూతనిచ్చి పైకి లాగి మరీ జాగ్రత్తగా నిలబెట్టగలను. సాయి, అంతా కూడా భారం నీదే అంటే ఓయి మిగతా అంతా కూడా నేను నడిపిస్తాను అని అభయహస్తాలతో మీకు అనుగ్రహాన్ని కురిపిస్తాను. నా సూచనలను జాగ్రత్తగా పాటించేవారు ధన్యులు.
ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో భగవంతుడే స్వయంగా మీ వద్దకు వచ్చి చెప్పినా కూడా ఏ మాత్రం కూడా మీరు నమ్మేటటువంటి పరిస్థితుల్లో లేరు. కాబట్టే మిమ్మల్ని మీరు ధైర్యపరచుకోవడానికి, మీ మనసును మీరు ప్రశాంతంగా ఉంచుకోవడానికి ఈ సందేశాల రూపంలో మీ మనసుకు కాస్తైనా కానీ మీ ఆలోచనలకు తాకే విధంగా ఈ మాటలు ఉంటే అంతే చాలు. తద్వారా మీకు ధైర్యాన్ని కల్పించిన వాడిని అవుతాను. ఇప్పటికైనా ఆలోచించుకో. నువ్వు ఎంచుకున్నటువంటి పనిని పూర్తి చేసేటటువంటి బాధ్యత తీసుకో. ఆ పనిలో నీకు రాబోయేటటువంటి విజయాన్ని ఎవరూ కూడా ఊహించలేనంత విధంగా నీకు గొప్ప లాభాన్ని చేకూర్చేలా ఈ బాబా నిన్ను అనుగ్రహిస్తాడని మరొకసారి నీకు మాటిస్తున్నాను. సంతోషంగా ఉండండి. సో విన్నారు కదండి బాబాగారి సందేశం. ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా మరికొంతమందికి షేర్ చేయండి. మరొక చక్కని బాబాగారి సందేశంతో మరలా కలుసుకుందాం. అంతవరకు నమస్కారం. ఓం సాయిరామ్. సర్వేజనా సుఖినో భవంతు.